బీఆర్ఎస్ పార్టీ అంతా విధ్వంసకరమైన పార్టీ అంట, దాన్ని బ్యాన్ చేయాలంట. లగచర్ల జరిగిన ఇన్సిడెంట్లో కొడంగల్లో బండి సంజయ్ గారు నిర్ధారించేసిర్రు, ఆయనే జడ్జి అయిపోయారు. నిర్ధారిస్తూ ఏం చెప్తాడు? ఇది చేపించింది బీఆర్ఎస్ పార్టీయే, దీని వెనకాల ఉన్నది ముమ్మాటికి నరేందర్ రెడ్డి గారే, దాని వెనకాల ఉన్నది కేటీఆర్. కేటీఆర్ అరెస్ట్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఒకటే. మీరు కేటీఆర్ని అరెస్ట్ చేస్తలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీతో బీఆర్ఎస్ పార్టీకి పొత్తున్నదేమో అనే విధంగా బండి సంజయ్ గారు మాట్లాడుకుంటూ వచ్చిండ్రే. చాలా విచిత్రమైన పరిస్థితి తెలంగాణలో. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం ఒక గవర్నమెంట్ పాలసీగా మారిందంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇరు పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. దాంట్లో బీజేపీకి సంబంధించిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు కేటీఆర్ని అరెస్ట్ చేయమనడం, ముఖ్యమంత్రి గారు ప్రతి 2-3 రోజులకు ఒకసారి కేటీఆర్ అరెస్ట్ ఎలా చేద్దాం ఎట్లా చేద్దామని ఆలోచన చేయడం, రాష్ట్రంలో ఉన్న పెద్ద నాయకులు కేంద్ర మంత్రి ఒక ముఖ్యమంత్రి ఇద్దరు కూడా రాష్ట్రానికి ఎట్లా మంచి చేయాలన్న ఆలోచన పక్కన పెట్టి కేటీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలా అని పెట్టుకున్నారంటే ఎంత నాన్ సీరియస్గా వీళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తున్నారనే విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలా. బండి సంజయ్ గారు నిజంగా మీరు అనుకుంటున్నారు కదా దాంట్లో బీఆర్ఎస్ పార్టీ పాత్ర ఉన్నది, నరేందర్ రెడ్డి గారి పాత్ర ఉన్నది, దాని వెనకాల కేటీఆర్ గారి పాత్ర ఉందని మీరు అంటున్నారు కదా. మీరు భారతదేశ హోంశాఖ సహాయ మంత్రి, మీరు సిబిఐ నుంచి ఎంక్వైరీ చేయిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరండి. సిబిఐ ఎంక్వైరీ వేసి లగచర్ల వెనకాల అసలు ఏమి జరిగింది, ఎవరి హస్తమున్నది, ఎవరి కోసం భూములు వాళ్ళు అక్వైర్ చేస్తా అంటున్నారు, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చండి అంట నేను. సిబిఐ ఎంక్వైరీ వేయించండి, వేయించి అసలు లగచర్ల ఇన్సిడెంట్ వెనకాల ఎవరున్నారు, ఎవరు హస్తం ఉన్నది, ఇదన్నీ కూడా ఒక తేల్చే ఒక ప్రయత్నం చేయండి. ప్రజల్ని మీరు అమాయకులేం అనుకోవద్దు. ఈరోజు బీజేపీ పార్టీ ఎట్లా తయారైందంటే కేసీఆర్ బీజేపీ పార్టీలో కేసీఆర్ గారి అనుకూల వర్గం, కేసీఆర్ గారి యొక్క వ్యతిరేక వర్గంగా చీలిపోయింది. రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్న వర్గం మనలో స్పష్టంగా బీజేపీ పార్టీలో కనిపిస్తున్నది. హైడ్రా విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేల కన్నా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ సమర్థిస్తారు. మూసీ విషయంలో ఇప్పుడిప్పుడు ఏదో బయటకు వచ్చేదో చెప్తున్నారు, కానీ మొదల్లో మూసీ కూడా అట్లనే సమర్థించే ప్రయత్నం చేసిండ్రు. అసలు లగచర్ల ఇన్సిడెంట్లో ఏం జరిగిందో తెలీదు. మా ప్రాంత ఎంపీ గారేమో ఇది బీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రని చెప్పి ఆయన ట్వీట్లో పెట్టడం, బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పడం, కాంగ్రెస్ వాళ్ళకన్నా ముందే బీజేపీ వాళ్ళు వాదన ఎత్తుకొని ఇది స్పష్టంగా ప్రజలకు అర్థమవుతున్నది. బీజేపీలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈరోజు for Congress, for Revanth, ఫర్ కేసీఆర్ అనే ఒక రెండే రెండు విధానంలో మొత్తం బీజేపీ పార్టీ కూడా చీలిపోయిందనే విషయం స్పష్టంగా మీకు తెలియజేస్తున్నా. బండి సంజయ్ గారు, మేము చెప్పిన మూడు విషయాలు మాకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. దయచేసి మీ యొక్క పలుకుబడి, కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి దయచేసి మీ యొక్క స్థానాన్ని ఉపయోగించి సిబిఐ ఎంక్వైరీ లగచర్ల మీద వేసే ఒక ప్రయత్నం చేయండి అని చెప్పి కోరుకుంటున్నాను.